Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క డివైన్ టీమ్ మీకు క్విక్గా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. యూనిటీ, ఎస్, మీరు స్పిరిచువల్ స్పిరిచువాలిటీకి సంబంధించి కొన్ని ఆర్గనైజేషన్స్లో జాయిన్ అయ్యే అవకాశం ఉందండి. అలాగే మీరు మెంటర్స్ని కూడా సీక్ చేసుకోవాలి, ఓకేనా? లైక్ మైండెడ్ పీపుల్స్తో మాట్లాడడం లాంటివి చేయాలి. అంటే ఏదైనా నేర్చుకుంటున్నా ఆ గ్రూప్స్లో జాయిన్ అవటం, అంటే మీరు ఏదైనా కోర్సెస్, సాఫ్ట్వేర్ కోర్సెస్ కావచ్చు, పైథాన్ ఇలాంటివి ఏదైనా నేర్చుకుంటున్నా దానికి రిలేటెడ్ వాటిల్లో జాయిన్ అవ్వటం, వాటికి సంబంధించిన వాటిని సబ్స్క్రైబ్ చేసుకోవటం, లేదా వాటికి సంబంధించిన దాంట్లో మెటీరియల్స్ అయ్యి ఉంటాయి కదా, దానికి సంబంధించిన వాళ్ళతో కమ్యూనికేట్ చేయటం, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ లాంటి గ్రూప్స్లో జాయిన్ అవటం లాంటివి చేయడం వల్ల మీరు చూస్తున్న ఏదైతే వెతుకుతున్నారో ఆ వాటికి సొల్యూషన్స్ దొరుకుతాయి మీకు ట్రెడిషనల్ వేలో, ఓకేనా? మీకు మల్టిపుల్ అవకాశాలు ఉంటాయి. సో ఎక్స్ప్లోర్ చేయగలుగుతారు, కొత్తగా నాలెడ్జ్ వస్తుంది అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి, మూన్ గాడ్ చెప్తున్నారు అండ్ మీ యొక్క డివైన్ టీమ్ చెప్తున్నారు, ఓకేనా? లైక్ మైండెడ్ పీపుల్తోనే ఉండండి, మీ యొక్క నేచర్కి అగెనిస్ట్గా ఉన్న పీపుల్స్తో ఉండొద్దు అండ్ నెగిటివ్ వైబ్స్ ఉన్న వాళ్ళతో అస్సలు ఉండొద్దు, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.